A one TV media మీకు స్వాగతం పలుకుతుంది.
పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మట్టి వినాయక విగ్రహాల పంపిణీ. వరంగల్ చౌరస్తాలోని ఆర్యవైశ్య సంఘం పట్టణ వరంగల్ వారి ఆధ్వర్యంలో ఉచిత మట్టి వినాయక విగ్రహాలు పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా వరంగల్ పట్టణ ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు, మాజీ మేయర్ గుండా ప్రకాష్ చేతుల మీదుగా సుమారు ఐదు వందలకు పైగా ఉచిత మట్టి విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, పట్టణ ఆర్యవైశ్య సంఘంలో ప్రతి సంవత్సరం అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా గణపతి విగ్రహాలను పంపిణీ చేయటం జరిగిందన్నారు. పీఓపీ వినాయకులను నిషేధించాలని కోరుతూ ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని కాపాడుతూ మట్టి వినాయకుడిని పూ పెట్టి పూజించాలని ప్రకాష్ కోరారు.
గణేష్ మహారాజ్ కీ జై. రేపు వినాయక చతుర్థి భారతదేశ వ్యాప్తంగా మరియు ప్రపంచ వ్యాప్తంగా కొన్ని కోట్ల మంది ప్రజలు ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఘనంగా వినాయక చవితి జరుపుకుంటూ ఉంటారు. అయితే ఈ సందర్భంగా ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏంటంటే, ప్రతి ఒక్కరూ మట్టి వినాయకుల్నే పూజ చేస్తే పర్యావరణాన్ని పరిరక్షించిన వారమవుతాం. అది మన యొక్క కనీస కర్తవ్యంగా భావించాల్సిన అవసరం ఉన్నది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆ విఘ్నేశ్వరుడు మన జీవితంలో ఏ విఘ్నము కూడా కలగకుండా చేయటమే కాక మనకు ఈ సంవత్సరం పొడుగు నా కూడా తప్పకుండా సుఖశాంతులు ప్రసాదిస్తాడని, అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తాడని ప్రజల యొక్క ప్రగాఢ విశ్వాసం. కాబట్టే దేశవ్యాప్తంగా మతాలకు అతీతంగా కూడా అన్ని మతాల వారు కూడా ఆ వినాయకుణ్ణి పూజిస్తూ ఉంటారు. ఎక్కడ చూడు భక్తి గీతాలు, కోలాటాలు, నృత్యాలు, బ్రహ్మాండంగా వినాయకుని యొక్క మంటపాలు కనపడతా ఉంటాయి. కాబట్టి దీన్ని పట్టణ ఆర్యవైశ్య సంఘం తరఫున కూడా పరివార పర్యావరణాన్ని పరిరక్షించాలనే ఒక సత్సంకల్పంతో ఈరోజు మట్టి వినాయకులను మనము ఇక్కడ ఇవ్వటం జరుగుతున్నది. దాదాపు ఐదు వందల మట్టి వినాయకులను మనం పంచటం జరుగుతూ ఉన్నది. ప్రజలు కూడా చాలా ఉత్సాహం చూపెడతా ఉన్నారు. అందరికీ నేను మనస్ఫూర్తిగా శుభం కలగాలని, ఆ భగవంతును ఆశీస్సులు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఏ వన్ మీడియాను వీక్షించినందుకు మీకు ధన్యవాదాలు.